గత కొన్ని రోజుల క్రితం అస్సాం పొబితరా శాంక్చురీలో రెండు వైల్డ్ బఫెలోస్ యాంథ్రాక్స్ సోకి చనిపోయాయని వార్తలు వచ్చింది. యాంథ్రాక్స్ అనేది ఒక బ్యాక్టీరియా డిసీజ్ అన్నమాట. ఇది బ్యాసిలస్ యాంథ్రాసిస్ అనే ఒక బ్యాక్టీరియా సోకటం వల్ల వస్తుంది. ముఖ్యంగా క్యాటిల్లో, షీప్లో, గోట్స్లో ఈ డిసీజ్ సోకుతుంది. ఎక్కువగా ఎనిమల్స్లో వస్తుంది, కొంతవరకు మనుషులకు కూడా వచ్చే అవకాశం ఉంది. మనుషుల్లో ఒక మీట్ ఎనిమల్, ఆ రోగం సోకిన ఎనిమల్ మీట్ తినటం వల్ల, లేదా గాలిలో ఆ రేణువులు, యాంథ్రాక్స్ రేణువులు మనుషులు, ఆ బ్యాక్టీరియా రేణువులు మనుషులు పీల్చడం వల్ల మనుషులకు కూడా అనేక సందర్భాల్లో యాంథ్రాక్స్ సోకొచ్చు. అయితే యాంథ్రాక్స్ అనేది బయో వార్ఫేర్. యుద్ధాలు అనేక రకాలుగా జరుగుతాయి, సైబర్ యుద్ధాలు, అణు యుద్ధాలు. అలానే బయో వార్ఫేర్. బయో వార్ఫేర్ అంటే ప్రత్యర్థి దేశాన్ని, వాళ్ళ యొక్క సంపదను, ముఖ్యంగా వాళ్ళ యొక్క పశు వృక్ష సంపదను కొల్లగొట్టడానికి కూడా ఈ సూక్ష్మ జీవులను యుద్ధ ఆయుధాలుగా ఉపయోగించవచ్చు. సో యాంథ్రాక్స్ చాలా భయంకరమైంది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నుంచి యుద్ధాల్లో యాంథ్రాక్స్ యూజ్ చేయడం మొదలెట్టారు. స్కాండినేవియా రష్యన్ ఆర్మీ పైన, రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ వాళ్ళు జర్మనీ యొక్క పశు సంపద మీద, తర్వాత వియత్నాం వార్లో, ఇలా రకరకాల యుద్ధాల్లో ఈ బయో వార్ఫేర్ వాడటం, ముఖ్యంగా యాంథ్రాక్స్ అనేది చాలా ఎక్కువ వాడేవాళ్ళు. ఇప్పుడు అస్సాంలో పొబితరాలో ఈ వ్యాధి సోకటం వల్ల మనం గమనిస్తే అస్సాంలో కజిరంగాలో ఎక్కువగా వన్ హార్న్ రైనోస్ ఉన్నాయి. దాదాపు రెండు వేలకు పైగా వన్ హార్న్ రైనోస్ కజిరంగాలో ఉన్నాయి. పొబితరాలో ఈ మధ్య వచ్చిన లెక్కల ప్రకారం నూట రెండు వన్ హార్న్ రైనోస్, ఒంటి కొమ్ము రైనోసరస్ ఉన్నాయి. జన జనసాంద్రత అంటే ఈ రైనోసరస్ సాంద్రతలో పొబితరా టాప్ ఇండియాలో, అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ రైనోసరస్ ఉన్నాయి. దాంతో ఈ రెండు బఫెలోస్కి యాంథ్రాక్స్ చో సోకి చని చనిపోవడం వల్ల వీటి ప్రభావం వన్ హార్న్ రైనోస్ మీద ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా లోతు తవ్వి ఈ రెండు బఫెలోస్ శవాల్ని పాతిపెట్టారు. అయితే ఈ వన్ హార్న్ రైనోస్ అనేవి I U C N, International Union for Conservation of Nature and Natural Resources vulnerable లిస్ట్లో ఉన్నాయి. సో ఈ వన్ హార్న్ రైనోస్ కాపాడటం మన బాధ్యత.
అయితే ఇంతకుముందు వరకు కూడా రకరకాల సందర్భాల్లో వన్ హార్న్ రైనోస్ పోచింగ్ జరిగింది. పోచింగ్ జరగటం అంటే వాటి కొమ్ము, ముఖ్యంగా వాటి యొక్క ఈ హార్న్ కోసం చాలామంది పోచర్స్ వచ్చేవాళ్ళు. టిబెటియన్ చైనీస్ సనాతన మెడిసిన్లో ఈ వన్ హార్న్ రైనోస్ని హార్న్ని పొటెన్సీ వాటికి మెడిసిన్గా వాడతారు. కాబట్టి చాలామంది పోచర్స్ దీన్ని పోచ్ చేసేవాళ్ళు. కొంతకాలం క్రితం అస్సాం గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం కూడా పెట్టింది. రైనోసరస్ని ఎవరు చంపకుండా ఉండటానికి హార్న్ కట్ చేయడం మొదలెట్టింది. దాని తప్పు అని చెప్పి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడంతో ఎన్విరాన్మెంట్ మినిస్టర్ అది ఆగిపోయింది అనమాట. సో ఈ యాంథ్రాక్స్ అనేది మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా కాలం క్రితం ట్రైబల్స్లో, ముఖ్యంగా చెంచుల్లో యాంథ్రాక్స్ అనమాట. యాంథ్రాక్స్ వస్తే మనుషుల్లో రకరకాల డిసీజెస్, ముఖ్యంగా చేతి పైన బాడీ పైన వూన్స్ రావటం, ఇన్ఫెక్షన్స్ రావటం, క్యాన్సర్స్ లాంటివి రావటం, రకరకాల స్కిన్ డిసీజెస్ రావటం, రకరకాల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా వియత్నాం వార్ తర్వాత చాలామంది సైకి సైనికులు యాంథ్రాక్స్ వల్ల ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇలాంటి పదార్థాలతో మనం ఆడుకునేటప్పుడు లేదా ప్రపంచం ఇలాంటి పదార్థాల విషయంలో నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది.